హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇటీవల సిడ్నీలోని non profit institute for economics and peace తన కొత్త ఎకలాజికల్ థ్రెట్ రిపోర్టు విడుదల చేసింది. ఇందులో ఇలా చెప్పబడింది, భారత్ మరికొంతకాలం pakistan కు నీరు ఇవ్వకపోతే pakistan పెద్ద ఎత్తున కరువును ఎదుర్కోవాల్సి వస్తుంది మరియు దీనివల్ల దాని బలహీనమైన ఆర్థిక వ్యవస్థపై భారీ ఒత్తిడి పడుతుంది. ఈ రిపోర్ట్ రావడంతో pakistan ఆందోళన మరింత పెరిగింది. ఎందుకంటే భారత్ యొక్క ప్రతి విధానం ఇప్పుడు pakistan భూమి మరియు వ్యవసాయంపై నేరుగా కనిపిస్తుంది. ఈ భయంతో pakistan OIC ముందు ఫిర్యాదు చేయడం ప్రారంభించింది. అక్కడ ఇలా చెప్పింది, భారత్ తన వాటర్ నీటిని ఆపి తనను దాహంతో చంపే ప్రయత్నం చేస్తుంది. మరియు pakistan ఇలా చెప్పగానే OIC యొక్క కొన్ని దేశాలు పూర్తి సమాచారం లేకుండానే భారత్ పై భయాన్ని ఇవ్వడం ప్రారంభించాయి. ఇందులో వాళ్ళు భారత్ను సింధు జలసంధి పాటించమని సలహా ఇస్తున్నారు. రిపోర్ట్ ప్రకారం pakistan యొక్క దాదాపు 80% వ్యవసాయం సింధు బేసిన్ నీటిపై ఆధారపడి ఉంది మరియు నీటి కొంచెం కూడా కొరత వచ్చినా అక్కడ పంటలకు భారీ నష్టం కలుగుతుంది. భారత్ తూర్పు నదులంటే రావి, బియాస్ మరియు సట్లజ్ నీటిని ఇప్పటికే తన ఉపయోగం కోసం మళ్లించింది. దీనివల్ల pakistan లో నీటి కొరత పెరగడం ప్రారంభమైంది. మరియు ఇప్పుడు రిపోర్ట్ ఇలా చెబుతుంది, భారత్ పశ్చిమ నదుల వైపు కూడా అడుగులు వేస్తుంది. ఈ పశ్చిమ నదులలో మొదట చినాబ్ నది వస్తుంది. దీనిపై భారత్ బగ్లేహరి డ్యామ్ నిర్మించి నీటి ప్రవాహాన్ని నియంత్రించింది మరియు దీనివల్ల pakistan వైపు వెళ్లే దాదాపు 80% నీరు ఆగిపోతుంది. ఆ తర్వాత బెలామ నదిపై నిర్మించిన కిషన్ గంగా డ్యామ్ కూడా పూర్తిగా సక్రియమైంది. దీనివల్ల pakistan కు ఈ నది నుంచి కేవలం కొంచెం నీరు మాత్రమే వస్తుంది. ఇప్పుడు భారత్ సింధు నదిపై సవాల్కోట హైడ్రో ప్రాజెక్టు సిద్ధం చేస్తుంది. అక్కడ ఈ నది నీటిని గరిష్టంగా విద్యుత్ ఉత్పత్తి కోసం ఉపయోగించాలని ప్లాన్ చేస్తుంది. రిపోర్ట్లో స్పష్టంగా చెప్పబడింది, ఈ ప్రాజెక్టులన్నీ పూర్తిగా ఆపరేషన్లోకి వచ్చినప్పుడు pakistan యొక్క అనేక ప్రాంతాలు, ముఖ్యంగా దాని వ్యవసాయ ప్రాంతాలు తీవ్రమైన కరువు బారిన పడతాయి మరియు నీటి కొరత వల్ల అక్కడ మట్టి చెడిపోతుంది, ద్రవ్యోల్బణం ఆకాశాన్ని తాకుతుంది మరియు pakistan ఆర్థిక వ్యవస్థను నిలబెట్టడం మరింత కష్టమవుతుంది. ఫ్రెండ్స్, చాలా పెద్ద డెవలప్మెంట్ కాబట్టి ఈ వీడియోలో పూర్తిగా అర్థం చేసుకుందాం. కానీ అంతకుముందు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, pakistan యొక్క ఈ భయమే దానిని OIC తలుపు వద్దకు చేర్చింది. అక్కడ ఇలా చెప్పింది, భారత్ ఉద్దేశపూర్వకంగా తన కోసం పరిస్థితులను మరింత కఠినతరం చేస్తుంది మరియు నీటిని ఆపి pakistan ను ఆర్థిక మరియు మానవీయ సంక్షోభంలోకి నెట్టేస్తుంది. pakistan OICకు కూడా ఇలా చెప్పింది, అది భారత్ పై ఒత్తిడి తెచ్చి సింధు జలసంధి ప్రకారం ఇచ్చే నీటిని మళ్లీ ఇవ్వడం ప్రారంభించాలి. pakistan యొక్క ఈ కోరిక తర్వాత OIC యొక్క కొన్ని దేశాలు భారత్ పై భయాన్ని ఇవ్వడం ప్రారంభించాయి. వాళ్ళు చెప్తున్నారు, భారత్ ఏకపక్షంగా అడుగులు వేసి పరిస్థితిని తీవ్రం చేస్తుంది. OIC secretary ఇలా చెప్పారు, భారత్ పశ్చిమ నదుల నీటిని ఆపేలాంటి ఏదైనా అడుగుపై మళ్లీ ఆలోచించాలి, ఎందుకంటే దీనివల్ల రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పెరుగుతుంది.
OIC కూడా ఇలా చెప్తుంది, pakistan ఇప్పటికే ఉగ్రవాద ఆరోపణలు మరియు ఆర్థిక సంక్షోభంతో పోరాడుతుంది మరియు అలాంటి సమయంలో నీటిని ఆపడం మానవత్వానికి వ్యతిరేకం. pakistan ఈ భయాన్ని తన మద్దతుగా చేసుకొని అంతర్జాతీయ వేదికలపై మళ్లీ ఈ విషయాన్ని లేవనెత్తే ప్రయత్నం చేసింది. తద్వారా ప్రపంచం భారత్పై ఒత్తిడి తెస్తుంది మరియు pakistan కు నీరు వస్తుంది. అయితే భారత్ OIC భయాన్పై ప్రతిస్పందిస్తూ ఇలా చెప్పింది, అది ఎవరి ఒత్తిడికైనా లొంగి తన భద్రత మరియు జాతీయ హితాలతో రాజీపడదు. భారత్ విదేశాంగ మంత్రిత్వ శాఖ పెద్ద మరియు స్పష్టమైన భయాన్ని ఇచ్చింది, రక్తం మరియు నీరు ఒకేసారి ప్రవహించవు మరియు pakistan ఉగ్రవాదులకు ఓపెన్ లైసెన్స్ ఇస్తున్నంత వరకు భారత్ దానితో ఏ రకమైన నీటిని కూడా పంచుకోదు. భారత్ ఇలా కూడా చెప్పింది, pakistan కి నీరు కావాలంటే అది ముందుగా ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను మూసివేయాలి మరియు భారత్లో దాడులు చేసేవారిని భారత్కు అప్పగించాలి. భారత్ యొక్క ఈ కఠిన ధోరణి తర్వాత pakistan లో కొత్త చర్చ ప్రారంభమైంది. ఎందుకంటే pakistan కు తెలుసు, భారత్ యొక్క ఈ అడుగు దాని వ్యవసాయం, ఆర్థిక వ్యవస్థ మరియు జనాభాపై నేరుగా ప్రభావం చూపుతుంది. నీటి ఈ కొరత మరికొంతకాలం కొనసాగితే pakistan లో ఆహారం, నీటి కొరత సంక్షోభం తయారవుతుంది, వ్యవసాయ ఉత్పత్తి తగ్గిపోతుంది మరియు ఇక్కడ ఇప్పటికే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న pakistan కు పరిస్థితులు మరింత కష్టతరమవుతాయి. pakistan యొక్క సొంత రిపోర్ట్ కూడా ఒప్పుకుంటుంది, సింధు బేసిన్ నీరు 30 నుంచి 40% కూడా తగ్గితే pakistan వ్యవసాయ వ్యవస్థ కుప్పకూలిపోతుంది మరియు లక్షలాది మంది నిరుద్యోగులవుతారు. ఇప్పుడు pakistan ఈ మొత్తం విషయాన్ని అంతర్జాతీయ వేదికపై తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. కానీ భారత్ స్పష్టంగా చెప్పింది, అది తన వాటా నీటిని తన అభివృద్ధి ప్రాజెక్టులో ఉపయోగించడానికి పూర్తిగా స్వతంత్రం. అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు, భారత సింధు జలసంధి పరిధిలో ఉండి నీటిని మళ్లిస్తుంది మరియు pakistan ఆరోపణలు కేవలం ఒత్తిడి తెచ్చే ప్రయత్నం. pakistan యొక్క సమస్య ఇంకా ఏమిటంటే దాని వద్ద తన నీటి నిల్వ సామర్థ్యం చాలా తక్కువ మరియు అది తన వాటా నీటిని కూడా సరిగా ఆదా చేయలేదు. భారత నిపుణుల అభిప్రాయం ప్రకారం pakistan యొక్క సమస్య జడ్డు దాని తప్పు విధానాలు మరియు చెడు వాటర్ మేనేజ్మెంట్. ఎందుకంటే pakistan ప్రతి సంవత్సరం తన వాటా లక్షల క్యూసెక్ నీటిని సముద్రంలోకి వృధా చేస్తుంది. కానీ మళ్ళీ ప్రపంచం ముందు తనను బాధితులుగా చూపిస్తుంది. భారత్ వైపు నిర్మిస్తున్న డ్యాంలు మరియు హైడ్రో ప్రాజెక్టులు చట్టపరంగా పూర్తిగా సరైనవి అని చెబుతున్నారు. ఎందుకంటే భారత్ కేవలం అదే నీటిని ఆపుతుంది. సంధి ప్రకారం అది తన ఉపయోగంలో తీసుకోవచ్చు. మరియు pakistan ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుని కూడా ప్రపంచాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. భారత్ చెబుతోంది, pakistan నిజంగా నీటి సమస్యను పరిష్కరించాలనుకుంటే అది ముందుగా ఉగ్రవాదాన్ని ఆపాలి మరియు తన వాటర్ మేనేజ్మెంట్ మెరుగుపరచాలి. ఎందుకంటే భారత్ పై ఆరోపణలు చేయడంతో కరువు ఆగదు మరియు pakistan ఆర్థిక వ్యవస్థ మెరుగుపడదు. pakistan ముందు అతి పెద్ద భయం ఇంకా ఏమిటంటే వచ్చే సంవత్సరాల్లో వర్షాలు తక్కువ పడితే లేదా గ్లేషియర్లు వేగంగా కరిగితే దాని డ్యాంలు మరియు కాలువలు దీనిని సంభాళించలేవు మరియు దీనివల్ల పెద్ద విపత్తు జరగవచ్చు.
అయితే ఇక్కడ భారత్ యొక్క ఈ ప్రాజెక్టులపై మరో పెద్ద చర్చ ప్రారంభమైంది. ఎందుకంటే నిపుణులు చెబుతున్నారు, బగ్లిహార్, కిషన్ గంగా మరియు సావల్కోట్ లాంటి ప్రాజెక్టులు పూర్తి సామర్థ్యంతో పనిచేస్తే భారత్కు దాదాపు 10 నుంచి 12,000 మెగావాట్ల వరకు అదనపు విద్యుత్ వస్తుంది. మరియు దీనివల్ల భారత్ ఉత్తర రాష్ట్రాలకు నేరుగా లాభం చేకూరుతుంది. ఈ ప్రాజెక్టులతో భారత్ యొక్క ఇంధన సామర్థ్యం పెరుగుతుంది మరియు విద్యుత్ దిగుమతులపై ఆధారపడడం కూడా తగ్గుతుంది. దీనివల్ల భారత ఆర్థిక స్థితి మరింత బలపడుతుంది. భారత్ యొక్క ఇంధన అవసరాలను చూస్తే ఇది కూడా ముఖ్యం. భారత్ ఇప్పుడు కొంచెం మొత్తంలో విద్యుత్తును పొరుగు దేశాల నుంచి దిగుమతి చేస్తుంది. ఇందులో అతిపెద్ద వాటా భూటాన్ది. అక్కడ నుంచి భారత్ సుమారు 1000 నుంచి 1500 మెగావాట్ వరకు విద్యుత్తును కొంటుంది. అంతేకాకుండా నేపాల్ నుంచి సుమారు 500 మెగావాట్ మరియు బంగ్లాదేశ్ నుంచి 200 మెగావాట్ సుమారుగా విద్యుత్ ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. కానీ ఇది మొత్తంగా భారత్ యొక్క మొత్తం విద్యుత్ వినియోగంలో చాలా చిన్న భాగం మాత్రమే నిపుణులు చెబుతున్నారు. భారత్ యొక్క సొంత హైడ్రో ప్రాజెక్టులు పూర్తి సామర్థ్యంతో పనిచేయడం ప్రారంభమైతే భారత్ యొక్క బయట విద్యుత్పై ఆధారపడడం మరింత తగ్గుతుంది మరియు ఉత్తర భారత్ యొక్క అనేక రాష్ట్రాలకు స్థిరమైన మరియు చవకైన విద్యుత్ వస్తుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, భారత్ pakistan పై జాలి చూపాలా మరియు భారత్ దానికి నీరు ఇవ్వాలా లేదా భారత్ తన జాతీయ హితాలకు ప్రాధాన్యత ఇవ్వాలా? భారత ధోరణి స్పష్టం. చర్చలు అప్పుడే జరుగుతున్నాయి. pakistan ఉగ్రవాదాన్ని ఆపినప్పుడు మిగిలిన నిర్ణయం మీపై ఉంది. విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్ణయం మీకు సరైనదిగా అనిపిస్తుందా లేదా భారత మృదుతత్వం చూపాలని మీకు అనిపిస్తుందా? కింద కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. తద్వారా ఈ సమాచారం వారికి కూడా అందుతుంది కాబట్టి. అలాగే ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.